Welcome to story board. రాష్ట్ర విభజన జరిగి 11 ఏళ్లైంది. ఏపీలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఇంతవరకు స్థిర రాజధాని నిర్మాణం జరగలేదు. అస్తవ్యస్త విధానాలు రాజ్యమేలుతున్నాయి. పార్టీల పాపం ప్రజలకు శాపంగా మారింది. వ్యక్తిగత రాజకీయ కక్షలు, కార్పణ్యాలే కానీ అభివృద్ధి గురించి ఆలోచించేవారే కనిపించడం లేదు. ఇప్పటికీ శుక్రవారం సాయంత్రం వస్తే ఏపీ నేతలు, ప్రజలు హైదరాబాద్లో వాలిపోతున్నారు. వచ్చే 30 ఏళ్ల పాటు ఇదే పరిస్థితి ఉండొచ్చు. అక్షర క్రమంలో ముందున్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మాత్రం అడుగు ముందుకు వేయటం లేదు. కొత్త రాష్ట్రం ఏర్పడి 11 ఏళ్లైనా ఇంతవరకు స్థిర రాజధాని నిర్మాణం జరగలేదు. దీంతో ఏపీ ఆర్థిక వ్యవస్థ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది.
ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితి చూస్తే ఆవేదన కలుగుతోంది. విభజనలో ఆ రాష్ట్రం దారుణంగా నష్టపోయింది. కానీ విభజన తర్వాత పార్టీల రాజకీయాలకు మరోసారి బలైపోయింది. విభజన జరిగి 11 ఏళ్లైనా ఈ రోజుకి దారి తెన్నులేని పరిస్థితిలో ఉంది. ఇప్పటికీ 3 ప్రభుత్వాలొచ్చాయి. ఎవరి విధానాలు వాళ్లవి, ఎవరి పాలన వాళ్లది. వాస్తవాలు, భవిష్యత్ ప్రణాళికలు గాలికి వదిలేసి సొంత ఎజెండాలు, సొంత ప్రణాళికలతో ఇప్పటికీ రాష్ట్రం ఎదుగు బొదుగు లేకుండా చేశారు. చివరికి ఆ రాష్ట్రంలో ఎవరి అధికారంలోకి వచ్చినా ఎదుగుదల ఉండదు, ఇలాగే ఉంటుంది అనే భావన ప్రజల్లో కలిగేటట్లు చేశారు. దీనికి ప్రధాన కారణం పాలకులు. ఏపీలో ఉన్న వాస్తవ పరిస్థితులను గ్రహించకుండా, అర్థం చేసుకోకుండా, ప్రాక్టికల్గా ఆలోచించకుండా తమ సొంత ఐడియాలు, సొంత విధానాలు, సొంత ప్రయోజనాల ప్రణాళికతో ఇష్టం వచ్చినట్టు చేయడమే. నాయకుల పాపాలే ఏపీకి శాపాలుగా మారి ఇప్పటికీ ఆ రాష్ట్రం బాలారిష్టాలు పడుతూనే ఉంది. ఏపీ ప్రజలకు సొంత రాష్ట్రంలో రాజధాని లేకపోవడం ఇప్పటికీ లోటుగానే ఉంది. రాజధాని నిర్మాణం పేరుతో అక్కడ జరుగుతున్న తంతు చూసి అందరికీ మతిపోతోంది.
రైతులతో కలిసినప్పుడు మీరు 34,000 ఎకరాలు, 33,000 ఎకరాలు ఇచ్చారు. ఈ 33,000 ఎకరాలకే పరిమితం అయితే మున్సిపాలిటీ మాత్రమే మిగులుతుంది అన్నారు. మున్సిపాలిటీ మాత్రమే మిగులుతుంది అని మీరు 33,000 ఎకరాలు తీసుకున్నప్పుడు చెప్పారా? లేదు కదా. అప్పుడు ప్రపంచ స్థాయి రాజధాని అన్నారు. ఇప్పుడు కూడా అటువంటి మాటలు అంటున్నారు, మరోవైపున మున్సిపాలిటీ అంటున్నారు. కాబట్టి ఇప్పుడు భూ సమీకరణకి ఇచ్చిన రైతులు తమకేం జరుగుతుంది, తమ రిటర్నబుల్ ప్లాట్లు ఏంటి, తమకు రావాల్సిన కౌలు ఏంటి, అలాగే కన్వర్షన్స్ ఏంటి, ఇచ్చిన ప్లాట్లలో వెళ్ళలేనివి సర్దుకోవటం ఎట్లా, ఇట్లాంటివి వాళ్ళు అడుగుతుంటే మీరు రెండవ విడత భూ సమీకరణకు సిద్ధం కండి, లేకపోతే మీకు మున్సిపాలిటీయే అంటే ఇప్పుడు రెండో విడత భూ సమీకరణకు రైతులు సిద్ధపడాలి, లేదంటే కనుక ఒక మున్సిపాలిటీతో మిగిలిపోవాలంటే.
ఏపీలో నేల విడిచి పార్టీలు చేస్తున్న సాము దేశం మొత్తాన్ని అవాక్కయ్యేలా చేస్తోంది. రాష్ట్ర రాజధాని అమరావతి కోసం 33,000 ఎకరాలు సేకరించారు. అయినా సరే ఇప్పటికీ రాజధానికి ఒక రూపం రాలేదు. ఆ 33,000 ఎకరాలే వినియోగంలోకి రాలేదు. మళ్లీ 40,000 ఎకరాలు సేకరించాలని ప్రతిపాదించడం, దానికి ప్రయత్నాలు చేయడం అనవసర ప్రయాస.
ఉన్న భూమిని వినియోగించకుండా ఊళ్లకు ఊళ్లను ఖాళీ చేయించి 40,000 ఎకరాలు సేకరించి అసలుకే మోసం తెచ్చుకోవడం అవుతుంది. నిజానికి రాష్ట్ర విభజన ఏపీ పాలిట ఒక మానని గాయం. విభజన సక్రమంగా జరగకపోవడం, ఆనాడు పాలకులు భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఎలా పడితే అలా విభజన చేయడంతో ఇప్పటికీ ఆ పాపాలు ఏపీని శాపాలుగా వెంటాడుతూనే ఉన్నాయి. 11 సంవత్సరాల తర్వాత కూడా అక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు అనడానికి మరో తిరుగులేని నిదర్శనం ఏంటంటే, ఇప్పటికీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి రాజధానిలో శాశ్వతంగా నివసించడం లేదు. వారాంతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ బెంగళూరు వెళ్లిపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ వచ్చేస్తారు. ఏపీ మంత్రులు, ఎమ్మెల్యేలు శని ఆదివారాలు హైదరాబాద్లో వాలిపోతారు. అంటే 11 ఏళ్ల తర్వాత కూడా ఏపీని నివాసయోగ్యమైన ప్రాంతంగా మంత్రులు, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అంగీకరించలేకపోతున్నారు. మరి సామాన్య ప్రజలు, పారిశ్రామికవేత్తలు, ఉద్యోగులు అక్కడ శాశ్వతంగా ఉండాలని ఎందుకు అనుకుంటారు? కనీసం అమరావతిలో కాకపోయినా నేతలందరికీ సొంతిళ్లున్నాయి, సొంత ఊళ్ళున్నాయి. కనీసం అక్కడైనా ఉండి ఎవరికి వారు చొరవ తీసుకుని ఆయా ప్రాంతాల అభివృద్ధిపై దృష్టి పెడితే ఖచ్చితంగా దశాబ్ద కాలంలో మరింత మెరుగైన ఏపీ సాక్షాత్కరించేదనడంలో సందేహం లేదు. కానీ బాధ్యత తీసుకోవాల్సిన నేతలు కాడి కింద పడేస్తున్నారు. ప్రజలు కూడా ఎప్పట్లాగే ఎక్కడ మెరుగైన అవకాశాలు దొరికితే అక్కడే స్థిరపడ్డానికి అలవాటు పడ్డారు. దీంతో ఏపీ ఎవరికీ పట్టకుండా బాలారిష్టాలతో సతమతం కావాల్సిన దుస్థితి నెలకొంది. ఏపీలో ఏ నేత వచ్చినా రాష్ట్రంలో ఆదాయం లేదు, హైదరాబాద్ లేదని అదే పాత మాట పాడుతున్నారు. కానీ ఏపీకి అసలు ఆదాయం అంటూ లేకుండా ఏం లేదు. కాకపోతే హైదరాబాద్ కంటే తక్కువ ఆదాయం ఉంది. ఆ ఆదాయాన్ని క్రమంగా పెంచడానికి ఏం చేశాయో చెప్పాలంటే ప్రభుత్వాలకు మాట పడిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఆదాయం పెరగాలంటే కేవలం అదనపు ఆదాయమే వచ్చి జతకూరితే సరిపోదు. దాంతోపాటు వస్తున్న ఆదాయాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఆ ఆదాయం రెండింతలయ్యేలా సరైన రంగాల్లో పెట్టుబడులు పెట్టడం కూడా చాలా కీలకం. ఈ సూక్ష్మాన్ని ఏపీలో ఏ రాజకీయ పార్టీ గుర్తించడం లేదు. పైగా ప్రజల్ని వీలైనంత మభ్యపెట్టి రాజకీయ పబ్బం గడుపుకుంటే చాలే అనుకుంటున్నారు. 5 ఏళ్లు అధికారం కోసం పడరాని పాట్లు పడుతున్న నేతలు రాబోయే తరాల భవిష్యత్తు గురించి ఇసుమంత కూడా ఆలోచించకపోవడం ఆశ్చర్యపరుస్తోంది. ఆంధ్రప్రదేశ్కు సొంత అభివృద్ధి ప్రణాళిక, అజెండా ఉండాలనే ఊహే ఎవరికీ రావడం లేదు. ఎంతసేపు రాజకీయంగా పైచేయి సాధించాలనే తాపత్రయమే గాని ఏపీని త్వరగా సెట్ చేద్దామనే ఆలోచన కరువైపోయింది. దీంతో అభివృద్ధి కోసం ఎదురుచూపులు కొనసాగుతూనే ఉన్నాయి. ఏ సమస్యకైనా ఆలోచిస్తే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. కానీ ఉన్న సమస్యలు పరిష్కరించకపోగా ఎప్పటికప్పుడు కొత్త సమస్యలు సృష్టించుకుంటే ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? విభజన జరిగిన దగ్గర నుంచి ఏపీలో అమరావతి, పోలవరం ఈ రెండూ కొలిక్కి రాలేదు. చివరకు పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి తామే నిధులిస్తామని కేంద్రం చెప్పినా ఆ స్థాయిలో పురోగతి మాత్రం కనిపించడం లేదు. దీంతో ఏపీ ప్రజల్లో అంతకంతకు నిరాశ పెరిగిపోతోంది. అసలు ఐకానిక్ ప్రాజెక్టులుగా చెప్పుకునే వాటిలోనే పురోగతి లేకపోతే ఇక మిగతా అభివృద్ధి సంగతేంటనే ఆందోళన వారిలో కనిపిస్తోంది.
ఏపీలో గత 11 ఏళ్లలో రెడ్డిల పరిపాలన కొనసాగింది. కానీ అభివృద్ధి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలా ఉంది. పార్టీల అస్తవ్యస్త విధానాలతో ప్రజలతో ఆడుకున్నాయి పార్టీలు. రాష్ట్రాభివృద్ధిపై దృష్టి పెట్టకుండా రాజకీయ విమర్శలు, ప్రకటనలకే పరిమితమయ్యాయి.
ఏపీలో విభజన జరిగిన వెంటనే టీడీపీ అధికారంలోకి వచ్చింది. సింగపూర్ సహకారంతో అద్భుత రాజధాని కడతానని ఊదరగొట్టిన చంద్రబాబు ఆ 5 ఏళ్లు తాత్కాలిక భవనాలకే పరిమితమయ్యారు. ఆ తర్వాత 5 ఏళ్లు రాజ్యం చేసిన జగన్ రాజధానిపై కొత్త సిద్ధాంతాలు తెరపైకి తెచ్చి మొదట 3 రాజధానులని, తర్వాత వైజాగ్ రాజధాని అని కాలయాపన చేశారు. అలా 10 ఏళ్లు గడిచినా రాజధాని కొలిక్కి రాలేదు. ఇప్పుడు 11వ సంవత్సరం పూర్తవుతున్నా స్థిర రాజధాని నిర్మాణం జరగనే లేదు. అసలు ఎప్పటికి పూర్తవుతుందనే ప్రశ్నలకు సమాధానం దొరకడం కూడా కష్టంగానే ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరో 30 ఏళ్లకైనా స్థిర రాజధాని నిర్మాణం పూర్తవుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది.
మొదటి దశలోనే నిధులు సమస్య, మీరు అప్పులు చేస్తున్నారు పెద్ద ఎత్తున. సో ఎంత మేరకు నిధులు సమీకరించగలరు అనేది క్వశ్చనే. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ ఈ రెండవ ఫేజ్ ల్యాండ్ పూలింగ్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయాలంటే ఎన్ని వేల కోట్లు అవుతుంది. మొదటి ఫేజ్లోనే 8,000 ఎకరాలు, ఇంకా గవర్నమెంట్ సర్ప్లస్ కూడా ఉంది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫేజ్ కూడా తీసుకొని ఈ సర్ప్లస్ ఆర్ ప్లస్ ఏం చేస్తారనే క్వశ్చన్ ఉంది. ఆ రోజు మొదటి ఫేజ్లోనే ఇన్సైడర్ ట్రేడింగ్ ఆరోపణలు వచ్చాయి పెద్ద ఎత్తున. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫేజ్లో కూడా రావటానికి నాకు తెలిసినంత వరకు సిద్ధంగా ఉన్నారు, అన్ని పట్టుకొని డేటా పట్టుకొని ఇంకో పలానా ఈ రెండవ దశ తీసుకుని భూసేకరణకు ల్యాండ్ పూలింగ్కు సమీపంలో ఎవరెవరు కొన్నారో అస్మదీయులు అని.
పోనీ జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు తెచ్చుకున్న పోలవరమైనా పూర్తవుతుందా అంటే అది అంతు చిక్కడం లేదు. చంద్రబాబు తొలి విడతలోనే పోలవరం పూర్తవుతుందని చెప్పినా అలా జరగలేదు. తర్వాత వచ్చిన జగన్ బాబుపై నిందలేసి ఆలస్యానికి ఆయనే కారణమని చెప్పేశారు. ఇప్పుడు బాబు మళ్లీ అధికారంలోకి వచ్చి జగన్ కారణంగానే పోలవరం ప్రాజెక్టు తాత్సారం జరుగుతోందని చెబుతున్నారు. ఎవరు చెప్పేది నిజమో అర్థం కాక ఏపీ జనం బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు. ఏతావాత పోలవరం కూడా ఎప్పటికి పూర్తి చేస్తారో ఎవరూ చెప్పలేని దుస్థితి. అతి భారీ ప్రాజెక్టుల నిర్మాణం సంగతి పక్కన పెడితే కనీసం పాలనా విధానాలైనా మెరుగ్గా ఉన్నాయంటే అది లేదు. లిక్కర్ విషయంలో వైసీపీ సొంత బ్రాండ్లు తెచ్చి కుంభకోణంలో ఇరుక్కుంది. తర్వాత టీడీపీ ఇప్పుడు నకిలీ లిక్కర్ స్కామ్తో పరువు పోగొట్టుకుంది. ఆ రెండు పార్టీల నిర్వాకంతో ఏపీ లిక్కర్ గురించిన చర్చ జాతీయ స్థాయిలో నడిచింది. మొత్తంగా రాష్ట్రం పరువు పోయింది. కానీ ఆ స్పృహే లేకుండా వ్యవహరించిన నేతలు అందులోనూ సొంత లాభం కోసమే పాటుపడ్డారు. ఇక ఇసుకది మరో వ్యధ. వైసీపీ హయాంలో ఇసుకను బడా కంపెనీలకు లీజుకిచ్చి వేల కోట్ల రూపాయలు దండుకున్నారు. ఇప్పుడు టీడీపీ హయాంలో ఏకంగా ఎమ్మెల్యేలే ఇసుకను అమ్ముకుని జనాన్ని దోచుకు తింటున్నారు. ఇలా ఆ రెండు పార్టీలు దిగజారుడుతనంలోనూ పోటీ పడుతూ పాలనను పూర్తిగా అస్తవ్యస్తం చేశాయి. అందుకే 11 ఏళ్లైనా ఏపీలో ఎక్కడా చెప్పుకోదగ్గ మార్పు కనిపించడం లేదనే విమర్శలొస్తున్నాయి. పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారినా, నాయకులు మారినా ఏపీ రాత మార్చలేకపోతున్నారు. దీంతో ప్రజలు కూడా విసిగి వేసారిపోతున్నారు. నిత్య రాజకీయ కక్షలు, ప్రత్యర్థులపై కేసులు, అరెస్టులు, విమర్శలతోనే ఏపీకి పొద్దు గడుస్తోంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత 11 ఏళ్ల అమూల్యమైన కాలాన్ని ఆ రెండు పార్టీలు వృధా చేశాయి. అప్పులు చేయడం తప్ప ఈ రెండు పార్టీల పాలనలో ఏపీ సాధించింది శూన్యం. పైగా ఇప్పుడు పవన్ లాంటి వాళ్లు దిష్టి తగిలి రాష్ట్రం విడిపోయిందని పిచ్చి ప్రేలాపనలు పేరుతున్నారు.
గోదావరి జిల్లాలో అన్నపూర్ణ అంటారు.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులు అంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి.
తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి, మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులన్నీ అమ్ముకొని పోయి విజయవాడలో ఉండు. నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు? అక్కడ ఉండి 24 గంటలు సేవ చేయి.
ఏపీలో అధికారం చెలాయించిన రెండు పార్టీలు ఏ ఒక్కటి రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించకపోవడం ఏపీ ప్రజల దురదృష్టం. ఓ పార్టీ తిరోగమన విధానం తీసుకుంటే మరో పార్టీ అయినా పురోగమన విధానాన్ని ఫాలో అయితే ఎంతో కొంత మార్పు కనిపిస్తుంది. కానీ ఏపీలో మాత్రం రెండు పార్టీలు రాష్ట్రాన్ని వీలైనంత వెనక్కి తీసుకెళ్లడానికి పోటీ పడుతున్నాయి. అన్ని సమస్యలు పక్కన పెట్టి కేవలం రాజకీయానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏపీలో జరుగుతున్నంత రాజకీయం మరెక్కడా లేదనే సెటైర్లు పడుతున్న పార్టీలు మేలుకోవడం లేదు. పైగా అది కూడా తమ అచీవ్మెంట్ లాగే ఫీల్ అవుతున్నారు. జనం ఏమనుకుంటున్నారు, ఎలా బతుకుతున్నారనే సంగతి గాలికొదిలేసి ఎంతసేపు రాజకీయంగా ఆధిపత్య ప్రదర్శనలో బిజీగా ఉంటున్నారు. ఇదేం పద్ధతిని ఎవరైనా అడిగితే వారిపై నోరేసుకు పడిపోవడం, లేదంటే ప్రత్యర్థులతో లింకులు అంటగట్టడం చేస్తున్నారు. అంతేగాని ఓ పద్ధతి ప్రకారం పాలించాలని, ప్రజలకు జవాబుదారీగా ఉండాలని ఎవరూ అనుకోవడం లేదు. విభజన జరిగి 11 ఏళ్లైన సమయంలో ఏపీ ఆదాయం ఏమాత్రం పెరిగిందో సూటిగా చెప్పే పరిస్థితి కనిపించడం లేదు. ఎప్పటికప్పుడు కేంద్రం దగ్గర నిధులు తెచ్చుకోవడము, లేదంటే అప్పులతో కాలక్షేపం చేయడము, ఇంతకు మించి ఎక్కువ ఆలోచించే తీరిక రెండు పార్టీలకు లేదు. తాత్కాలిక తాయిలాలతో ప్రజల్ని ఆకట్టుకుంటే చాలు, ఎన్నికల్లో గెలిచేస్తాం, అంతకుమించి ఏమీ చేయక్కర్లేదు, చెప్పక్కర్లేదు అని రెండు పార్టీలు ఫిక్స్ అయిపోయాయి. ఒకరు కాకపోతే మరొకరైనా ఏదో చేయకపోతారని ఎదురు చూసిన వారికి చివరకు ఆయాసమే దిక్కవుతోంది. ఏపీలో పాలకుల విధానాలే ఆ రాష్ట్ర అభివృద్ధికి అవరోధాలుగా మారుతున్నాయి. విభజన జరిగి 11 ఏళ్లు అయ్యాక కూడా ఇప్పటికీ ఒక దశ దిశ లేకుండా రాష్ట్రం ఆగిపోయిందంటే దానికి కారణం స్పష్టమైన రాజకీయ సంకల్పం లేకపోవడం, రాష్ట్ర అభివృద్ధిపై వాస్తవ అంచనాలకు రాలేకపోవడం. ఏపీలో రెండు ప్రధాన పార్టీలు చేస్తున్న అస్తవ్యస్త నిర్ణయాలు, విధానాలు ఆ రాష్ట్రాన్ని ఒక అడుగు ముందుకు, నాలుగడుగులు వెనక్కు అనేట్టుగా ఉంచుతున్నాయి. పార్టీలు పద్ధతి మార్చుకోకపోతే భవిష్యత్ తరాలకు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇన్నేళ్ల పాపాలకు తమదే బాధ్యత అని అంగీకరించక తప్పదు.
11 ఏళ్లైన ఏపీ ఎకానమీ ఎక్కడా మెరుగుపడ్డ దాఖలా లేవు. పక్క రాష్ట్రం తెలంగాణతో పోటీ అటుంచితే కనీసం రంగారెడ్డి జిల్లా ఎకానమీతో కూడా పోటీ పడలేకపోతోంది. అందుకే ఇప్పటికీ హైదరాబాదే దిక్కనే దుస్థితి నెలకొంది. అసలు ఏపీకి తెలంగాణతో పోలికే లేదు. కానీ చంద్రబాబు ప్రతిసారి ఏపీని తెలంగాణతో పోలుస్తూ ఉంటారు. తెలంగాణలో ఒక్క ఎకరం 151 కోట్ల రూపాయలకు చేరింది. ఏపీ మొత్తం ఎకానమీ ఒక్క రంగారెడ్డి జిల్లా ఎకానమీతో కూడా పోటీ పడలేని స్థితిలో ఉంది.
విభజన జరిగి 11 ఏళ్లయింది. ఇంకా వీకెండ్ వస్తే హైదరాబాద్ రావాల్సిందే. ప్రతిపక్ష నేత బెంగళూరు వెళతారు, అధికార పక్ష నేతలు హైదరాబాద్ వచ్చేస్తారు. ఇంకా ఎన్నేళ్లు ఇదే పద్ధతి కొనసాగిస్తారు? ఈ రోజుకు శుక్రవారం సాయంత్రం జనమంతా వచ్చి హైదరాబాద్లో వాలిపోతున్నారు. మరో 30 ఏళ్లైనా ఇదే పరిస్థితి. 11 ఏళ్లు దాటినా తమకంటూ స్థిర రాజధాని ఏర్పాటు చేసుకోలేక పక్క రాష్ట్ర రాజధానిపైనే బతికేస్తున్నారు ఏపీలో వ్యాపారులు, లీడర్లు. ఏపీలో వ్యాపారాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. రాజకీయ ప్రకటనలు తప్ప అక్కడ ప్రజలకేమీ వినిపించడం లేదు, కనిపించడం లేదు. కేవలం వ్యవసాయం మీద వచ్చే ఆదాయంతోనే ఏపీ బతుకుతోంది. ఇటువైపు తెలంగాణ దూసుకుపోతోంది. ఒక్క రంగారెడ్డి జిల్లా తలసరి ఎకానమీతో కూడా ఏపీ పోటీ పడలేకపోతుంది. మరోవైపు ఫోర్త్ సిటీ డెవలప్మెంట్తో తెలంగాణ కొత్త అధ్యాయానికి దారులు వెతుకుతోంది. ఏపీ మాత్రం రెండు రాజకీయ పార్టీల వ్యక్తిగత స్వార్థాలకు, వ్యక్తిగత ప్రయోజనాలకు బలైపోతోంది. ఇక్కడ ఏపీకి అనువైన విధానాల రూపకల్పన చేయకపోవడం కంటే ఎక్కడవో విధానాలను తెచ్చి ఇక్కడ అమలు చేయాలనుకోవడంతో మరింత ఎక్కువ నష్టం జరుగుతోంది. ఈ సంగతిని కూడా ఏపీ పాలకులు గుర్తించడం లేదు. పైగా తామేదో రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నామనుకుంటున్నారు. కానీ ఆచరణ సాధ్యంగాని పనుల కోసం పాకలాడుతున్నామని, ఇందుకోసం విలువైన సమయాన్ని, వనరులను వృధా చేస్తున్నామనే విషయాన్ని అర్థం చేసుకోవడం లేదు. అభివృద్ధి ప్రణాళికలు వేసుకునేటప్పుడు మన కళ్ల ముందే ఉన్న మనకు సరిపోలే ఉదాహరణలను వెతుక్కోవడం తప్పేం కాదు. అలా చేయడం ద్వారా ఆ ప్రణాళికలు కార్యరూపంలోకి వస్తాయనే నమ్మకం, ధీమా పెరుగుతాయి. కానీ మనకు సంబంధం లేని పోలికల్ని అరువు తెచ్చుకుంటే అసలుకే మోసం వస్తుంది. పోలికలు తెచ్చేటప్పుడు జనాభా, వాతావరణం, మౌలిక వసతులు, భౌగోళిక స్థితి లాంటి అంశాల్లో ఏదో ఒక్కటైనా సరిపోలాలనేది ప్రాథమిక సూత్రం. కానీ అదేం లేకుండా గుడ్డిగా ఓ పోలిక తెచ్చేస్తే సరిపోతుంది అనుకుంటే అది మాటలకే పరిమితమయ్యే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ప్రతిదానికి హైదరాబాద్తో పోలిక పెట్టుకుంటున్న ఏపీ నేతలు ఆ రాష్ట్రంలో అభివృద్ధికి, ఆదాయం పెరగడానికి ఏం చేయాలనేది ప్రత్యేకంగా ఆలోచించడం లేదు. కేవలం హైదరాబాద్లో అమలవుతున్న విధానాలు యథాతథంగా ఏపీలో అమలు చేసేస్తే సరిపోతుందని గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా వ్యవహరించడమే కొంప ముంచుతోంది. ఏపీలో ఆ రాష్ట్ర భౌగోళిక పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు, అక్కడున్న వనరులు, అక్కడి వాస్తవ పరిస్థితులు గుర్తించకుండా వాటికి అనుగుణంగా అభివృద్ధి చేయకుండా పాలకులు ఎవరికి వాళ్ళు సొంత విధానాలు ప్రయోగించినంతకాలం ఆ రాష్ట్రానికి ఎదుగుదల ఉండదు. ఈ విషయాన్ని ఇప్పటికైనా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎంతో కాలం హైదరాబాద్ మీద ఆధారపడి ఏపీ నేతలు మనుగడ సాగించలేరనే వాస్తవాన్ని గ్రహించాలి. ఎంతసేపు ఏపీలో కూడా హైదరాబాద్ లాంటి నగరం రావాలని కోరుకోవడమే గానీ అందుకు తగ్గ కార్యాచరణ ఉండడం లేదు. పైగా అయినదానికి కానిదానికి ఏపీని తెలంగాణతో పోల్చడం కూడా అలవాటైపోయింది. కానీ రెండు రాష్ట్రాలకు మౌలిక స్వరూపంలో తేడా ఉందనే సంగతి ఎవరూ గుర్తించడం లేదు. తెలంగాణ ఇప్పటికే పారిశ్రామిక రాష్ట్రంగా ముద్రపడిపోయింది. ఇప్పటికీ తెలంగాణకి పెట్టుబడులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. హైదరాబాద్కి కావాల్సినంత ల్యాండ్ బ్యాంక్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, వాతావరణం అన్ని రకాలుగా అనుకూలం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, రోడ్స్, ఇతర మౌలిక సదుపాయాలన్నీ ఉన్నాయి. దీంతో ఆ రోజుకి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఇన్వెస్టర్లు ముందుకు వస్తున్నారు. ప్రత్యేకంగా వాళ్ళని ఆహ్వానించాల్సిన అవసరం లేకుండానే వాళ్ళకు అన్ని రకాలుగా అనుకూలమైన ప్రాంతం గనుక హైదరాబాద్కు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. అలాగే హైదరాబాద్ ఏమీ ఒక్క రోజులో ఏర్పడింది కాదు.
దీని వెనుక వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అలాగే ఇది ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి రాజధాని. ఈ కారణంగా హైదరాబాద్కి పెట్టుబడులు రావడం, హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందడం అనేది కాలానుగుణంగా జరుగుతూనే ఉంటుంది. కానీ ఇదే మోడల్లో మరొక చోట జరగాలంటే అది సాధ్యం కాకపోవచ్చు. కానీ వాస్తవాల గురించి పట్టించుకోకుండా ఏపీ నేతలు మనకు హైదరాబాద్ లాంటి రాజధాని కావాలని ఏపీలో ఊదరగొడుతున్నారు. అది నిజమేనని కొందరు ప్రజలు కూడా నమ్ముతున్నారు. దీంతో అంతకంతకు ఏపీ ప్రజల్లో ఆకాంక్షలు పెరిగిపోతున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో అడుగు ముందుకు పడ్డం లేదు. దీంతో పోటీపడి ప్రజల్లో ఆకాశమంత ఆశలు పెంచేసిన నేతలు ఆచరణలో బండి ముందుకు కదలక ఆపసోపాలు పడుతున్నారు. అయినా సరే వాస్తవాలు గుర్తించడానికి సిద్ధపడ్డం లేదు. పైగా చిన్న గీత పక్కన పెద్ద గీత గీసిన విధంగా ప్రజల ముందు ఎప్పటికప్పుడు సరికొత్త ఆకాంక్షల్ని పెడుతూ వారిని మభ్యపెడుతున్నారు. రాష్ట్రాభివృద్ధి జరిగినా జరగకపోయినా రాజకీయ పబ్బం గడిస్తే అంతే చాలు అనుకుంటున్నారు. మొత్తంగా పార్టీలు నేతల ఈ పెడపోకడలే ఏపీ ముందరి కాళ్లకు బంధాలు వేస్తున్నాయి. ఇప్పటికీ హైదరాబాదే దిక్కయ్యే దుస్థితి నెలకొంది.